తిరుపతి జిల్లా రేణిగుంటలో జరుగుతున్న ప్రమాదకరమైన చట్టవిరుద్ధమైన ఇసుక రవాణాపై పోలీసులు, రవాణా శాఖ అధికారులు పట్టించుకోవడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక మైనర్ డ్రైవర్లు ట్రాక్టర్లలో ఇసుక లోడ్లను తీసుకెళ్తున్న దృశ్యాలు ఆందోళన కలిగిస్తున్నాయి. రేణిగుంటలో ఓ మైనర్ బాలుడు ట్రాక్టర్ను అతి వేగంగా నడుపుతూ కనిపిస్తున్నాడు. భారీగా ఇసుక లోడు ఉన్న ఈ ట్రాక్టర్ను నడిపే ఈ బాలుడికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు. మైనర్ కావడంతో అతనికి లైసెన్స్ ఇచ్చే అవకాశం కూడా లేదు. ట్రాక్టర్ యజమానులు తమకు లైసెన్స్ తో సంబంధం లేదన్నట్లుగా ప్రమాదకరమైన ఈ పనిని మైనర్లకు అప్పగిస్తున్నారు. ఇసుక అక్రమ రవాణా కోసం చాలా మంది యజమానులు ఇలా మైనర్ పిల్లలను వాడుకుంటున్నారని స్థానికులు చెబుతున్నారు. ఇక అధికారులు ఈ చట్టవిరుద్ధ కార్యకలాపాలను చూస్తున్నా పట్టించుకోవడం లేదని, ఏదైనా ప్రమాదం జరిగితేనే స్పందిస్తారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రేణిగుంట మండలంలో అనేక సార్లు మేము విన్నవించుకుంటున్నాం. ఇసుక మాఫియా విచ్చలవిడిగా ఇసుక మాఫియా జరుగుతుంది. దీనిపైన అధికారులు స్పందించాలని చెప్తున్నాం. దీంతో పాటు ఆ ఇసుకి తోలుతున్నటువంటి డ్రైవర్లకు అనేక మందికి లైసెన్సులు లేవు. అనేక మంది బాల కార్మికులుగా ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క మైనర్ కూడా తీరిన పరిస్థితులలో వాళ్ళు ఈరోజు ట్రాక్టర్లు ఇవన్నీ కూడా రవాణా చేస్తున్నారు. దీనిపైన ఎక్కడికక్కడ రవాణా శాఖ అధికారులు కానీ పోలీసు యంత్రాంగం కానీ ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నారు. మరి చెక్ చేస్తుంటే ఇలాంటి పొరపాట్లు రవాణా శాఖ కానీ పోలీసు వారు అనేక సార్లు అనేక విధాలుగా చెక్కింగ్లు చేస్తున్నారు. కానీ ఇక్కడ చేస్తున్నటువంటి ఇసుక మాఫియా పైన దృష్టి పెట్టకుండా పెద్ద పెద్ద అంటే భారీ వాహనాలని చెక్ చేయడం, ఆ భారీ వాహనాలని చెక్ చేసి పంపించడం మాత్రం చేస్తున్నారు. ఇక్కడ బాల కార్మికులు చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. వాళ్ళు ప్రలోభాలకు గురి అయ్యి ఈ ఇసుకని అంటే ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళ ప్రలోభాలకు వాళ్ళ ట్రాక్టర్ యాజమాన్యం చేసేటువంటి ప్రలోభాలకు వాళ్ళు ఇదయ్యి ఈ వీటిపైన చర్యలు తీసుకోకుండా ఉన్నారు. దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానికంగా మేము కోరుతున్నాం.